Welcome to iDream. నేను మీ సురేఖ. ఏఐ మెడిసిన్ రంగంలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చింది, చాలా మెరాకిల్స్ చేస్తుందనే చెప్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏఐ ద్వారా తల మార్పిడి అనేది వింటూ ఉన్నా జరగబోతుంది అని అంటున్నారు. అసలు దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neurosurgeon dr ranganadham గారు. వారితో మాట్లాడదాం దీని గురించి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మెడికల్ ఫీల్డ్లో ఏఐ, రోబోటిక్స్ ఇవి మ్యాజిక్ చేస్తోంది అనేది అందరికీ తెలిసిందే. ఇటు పేషెంట్స్ కానీ డాక్టర్స్ కానీ ఇద్దరు ఇష్టపడుతున్నారు. అది కంటిన్యూ అవుతూ ఉంది సార్. రీసెంట్గా ఒక వీడియో బాగా వెళ్తోంది, ఈ న్యూస్ బాగా వెళ్తోంది sir. National media, national level media నుంచి లోకల్ మీడియా వరకు వెళ్తోంది సార్. ఏంటి అంటే తల మార్పిడి జరుగుతోంది అంటున్నారు సార్.
అవును,
ఏంటి సార్ అసలు ఇది? Is it possible sir?
నిజంగా అదే. ఇప్పుడు తల మార్పిడి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హ్యూమన్ ఇంజనీరింగు, అదే కాకుండా మెడికల్ న్యూరో సైన్సెస్ విప్లవం అన్నది ఇంతమంది మాట్లాడుతున్నారే, ఎందుకంటే మనదే మన పురాణాలను ఎప్పుడో చెప్పుకున్నాయి. ఎందుకంటే ఒక శివుడికి కోపావేశుడయి పార్వతి గారిని చూడడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర పిండితో చేసిన నలుగు పిండితో అమ్మ చేసినటువంటి ఒక వ్యక్తి కూర్చున్నాడు, వినాయకుడు.
అవును సార్, వినాయకుడు.
ఈయన కోపాద్వేషంతో దాన్ని త్రిశూలంతో తురిమేశాడు. మా ఈ స్టోరీ అందరికీ మనకు తెలుసు. ఇంకా ఆమె అలకపండు పాంట మీద కూర్చున్నారు. నా పిల్లాడిని నేను ఎంతో ప్రాణపాదంగా చూసుకున్నాము, మీరు తుంచేశారు. ఇంకా మరి శివుడికి తప్పలేదు. సో అందుకని ఏం చేశారంటే ఉత్తరంగా ఎవరైతే తలబెట్టి ఎవరైనా పడుకుంటే ఆ తల తీసి తీసుకురండి అని భటులను పంపించాడు శివుడు. ఒక్క ఏనుగు అలిసిపోయి ఉత్తరం దిశలు తలబెట్టి పడుకుందట. అక్కడ మరి ఎందుకంటే రాజుగారు మహానుభావుడు చెప్పిన దాన్ని ఆలోచన చేయడానికి లేదు కదా.
అవును సార్.
ఆ ఏనుగు తల తల నుంచి తీసుకురావడం ఈ గణేష్కి ఆ రోజుల్లోనే వారు ఏ ఏ ఇది అడహేజు వాడారో మనకు తెలియదు, కానీ చాలా మార్పిడి జరిగింది, అతికిపోయింది.
తల మార్పిడి
ఆయన గణనాథుడయ్యాడు తర్వాత. కాబట్టి ఇంతకుముందు పురాణాల్లో మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాం, పుష్ప విమానాలు ఉన్నాయి, రావణాసురుడు ప్రయాణం చేసినటువంటి పుష్ప విమానం ఆ రోజుల్లో ఏమో ఎందుకు, ఇప్పుడే స్పేస్ షిప్ అంటే ఏంటి, కొత్తది కాదు అని ఎన్నో మనం అలా చెప్పుకున్నాం. సో ఇది అలాంటిది కాబోతుందా, ఇది నిజం పురాణాల్లో చెప్పుకున్న విషయం ఈ రోజున సాకారం కాబోతుందా, మెడికల్ విప్లవానికి అది నాంది ప్రస్తావన జరుగుతుందా చూడాలి. ఇంకొక మాట నిజంగా అందరికీ నేను చెప్తున్నాను ఏంటంటే, నేను ఎనభై రెండులో neurosurgery చేసి ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు అయింది.
సార్
మాకు ఉండేటువంటి అభిప్రాయాలు, దాని మీద ఉన్నటువంటి సమాచారం, మెదడు, మెదడులో ఉండే కణాలు, న్యూరాన్స్, వాటి గురించి కొన్ని నిర్దిష్టమైన సమాచారం మా దగ్గర ఉంది.
సార్
ఉదాహరణకి మెదడు తాలూకా కణాలకి మళ్ళీ ఒకసారి డ్యామేజ్ అయితే దాని తాలూకా మళ్ళీ గ్రోత్ లేదని, మెదడు తాలూకా ట్రాన్స్ప్లాంటేషన్, మెదడుని పురి లోపల ఉండే మెదడుని తీసి చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగాయి, జరుగుతున్నాయి.
జరుగుతుంది.
కానీ అది గొప్పగా సక్సెస్ కాల. దానికి కారణం కూడా ఏంటంటే మెదడుకి ఎక్కువ రోజులు అది బతికి ఉండడానికి అవకాశం లేదు అని.
అవకాశం లేదు.
ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము చెప్తుంటాం, స్ట్రోక్ వచ్చింది, ఒక కాలు చేయ పడిపోయింది, మెదడు లోపల ముఖ్యమైన భాగంలో రక్తం సప్లై తగ్గిపోయింది, ఆ తర్వాత పేషెంట్ ఇంప్రూవ్ కాదు. దానికి మేము చెప్పాల్సి వచ్చింది ఏమిటంటే మెదడు డ్యామేజ్ అయిందండి ఎడమ పక్కన, అందువల్ల కుడి కాలు కుడి చేయి పనిచేయట్లేదు. అది చెప్పడం కష్టం, ఎంత ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి సైన్సు అది చాలా వరకు పటాపంచలు చేసేటువంటి సమయం ఆసన్నమైందా అని అనిపిస్తుంది. అంటే మారి మారిపోయిందని కాదు, కానీ ఇప్పుడు విప్లవాత్మకమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయి.
అసలు ఆ వీడియో చూసి షాక్ అయింది. తల మార్చడం ఏంటి?
అంటే దానికి వాళ్ళు ఎంత గొప్ప సైన్స్ ఆధారంగా చేశారంటే దీన్ని తీసిపడేసింది కాదు. అసలు నేను ఆ వీడియో చూస్తే ఇన్ని సంవత్సరాల అనుభవం neurosurgery ఉన్న నాకే ఓహో ఎంత సిస్టమేటిక్ చేశారండి, ఎంత సిస్టమేటిక్ ఆలోచన వీడియో రూపంలో రూపొందించినా కూడా. అంటే రేపు వాళ్ళు చేయబోయేటువంటి వివరాలు సై సర్జరీ టైంలో మేము ఎలాగైతే చర్మాన్ని కట్ చేసి తర్వాత కండరాలన్నీ పక్కకు చేసి లేకపోతే మెదడు లోపలికి వెళ్ళి ఎలాగైతే చేస్తామో ప్రతి విషయం ప్రతి అంశం అంత క్షుణ్ణంగా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం జరిగింది. అదే కానీ అనుకున్నట్టుగా అది ఎగ్జిక్యూషన్ కానీ జరిగితే అది మరి మానవాళికి ఎంత ఉపయోగం అండి.
నిజమే సార్.
వివరాల కోసం వెళ్తే ఇది మూడు రోజుల క్రితం వచ్చిన వీడియో. ఈ పర్టికులర్గా ఇది చేసినటువంటి సంస్థ బ్రెయిన్ బ్రిడ్జ్, ఒక స్టార్టప్ అది అమెరికాలో. న్యూరాలింక్ అని మనం ఇంతకుముందు మన ఛానల్లో కూడా వీడియో చేసుకున్నాం.
అవును అవును.
బ్రెయిన్లో చిప్ పెట్టారు జనవరిలో. అసలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మెదడు దాని తాలూకా రోగాలకి ఇబ్బందులకి విప్లవాత్మకమైన సంవత్సరంగా రాబోతుందా అని నాకు అనిపిస్తుంది. జనవరిలో న్యూరాలింక్ మాట్లాడినప్పుడు చాలామంది నేసేయర్స్ అని ఉంటారు ప్రతిదానికి. అదే లేదండి ఇది ఎక్కడ జరుగుద్దంటే, మరి ఆ ఎలాన్ మస్క్ అనే వ్యక్తి మరి తయారు చేశారు.
ఓకే.
ఆ వ్యక్తి మొన్న కొన్ని రోజుల క్రితం ఆ వ్యక్తితో మా డైరెక్ట్గా వీడియో రూపంలో మాట్లాడించడం, నేను చేతులు వాడగలుగుతుంది. మధ్యలో ఇబ్బందులు వచ్చాయి సుమా. ఇవన్నీ సైన్స్ ప్రయోగాలు. సైన్స్ ఫిక్షన్ అన్న మాట పోతూ పోతూ సైన్స్ నిజం కాబోతుంది అనేటువంటి సమయం ఆసన్నమైంది.
ఓకే.
ఈ న్యూరా బ్రెయిన్ బ్రిడ్జ్ కూడా వ్యక్తి ఎవరు ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి కాలేదండి. ఏమనని ఒక చాలా వెనుకబడిన దేశం, ఎప్పుడు యుద్ధమే అక్కడ. అక్కడ అసలు అరబ్ మాట్లాడతారు వాళ్ళు. అలాంటి వ్యక్తి ఈ రోజున ఈ బ్రెయిన్ బ్రిడ్జిది అది రూపొందించడానికి రూపకర్త అయ్యాడంటే ఎంత కష్టం చేసి ఉండాలి. ఇది నిజంగా అందరికీ ఒక ఒక ముందు ముందు స్ఫూర్తిదాయకం అవుతుంది అదేగా నిజమైతే. ఇందులో చేసిందల్లా ఏమిటంటే అండి, హ్యూమన్ ఇంజనీరింగ్ అని ఒక, ఇప్పుడు ఇంజనీరింగ్లో అది వస్తుంది. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్, సాఫ్ట్వేర్ తగ్గిపోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరే ఇప్పుడు ఇప్పుడు మోస్ట్ సాట్ ఆఫ్టర్ అందరికీ ఇప్పుడు ఎవరైతే పిల్లలు చేరుతున్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సబ్జెక్ట్ అయిపోయింది.
ఓకే.
ఆ తర్వాత దాంట్లో ఇంకా హ్యూమన్ ఇంజనీరింగ్, న్యూరో సైన్సెస్ సరే సరే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మాలిక్యులర్ ఇమేజింగ్, పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ ఇప్పుడు విననివే. మాలిక్యులర్ ఇమేజింగ్ అట, ఇమేజింగ్ అన్నది ఎంఆర్ఐలోనే ఇంత మారింది, అందులో మాలిక్యులర్ ఇమేజింగ్. ఇలాంటి మేలు కలయికతో ఇది మేము చేస్తాము అని ఈ వ్యక్తి ఒక వీడియో పెట్టడం జరిగింది. అందులో జరిగింది ఏమిటి, ఒక చనిపోయిన బ్రెయిన్ డెడ్ వ్యక్తి తాలూకా తల తీసి ఎవరికైతే మెదడు లోపల పార్కిన్సన్ వ్యాధి, లేకపోతే ఆల్జిమర్స్ వ్యాధి, బ్రెయిన్లో ట్యూమరు, బ్రెయిన్లో ఈ ఇన్ఫెక్షన్ లాంటివి ప్రమాదకరమైన వ్యాధులు ఎవరైతే వచ్చాయో దానికి నిజానికి వైద్యం పెద్ద లేదో అలాంటి వాళ్ళకి ఈ ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తి ఎవరైతే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయింది, బ్రెయిన్ డెడ్ అయిపోయారు, ఆ మెదడు తీసుకెళ్ళి ఈ ఇబ్బందితో బాధపడుతున్న వ్యక్తి తాలూకా మెదడుకు అమర్స్తే ఎంత బాగుంటుంది. వినడానికి ఎలాగైతే చాలా శరీరం గగుర్పాటు అవుతుందో చూడడానికి కూడా అలాగే ఉంది. అయితే ఆ ప్లాన్ ఇందాక చెప్పినట్టుగా ఎలా ఉంది, దానికి ఒక పద్ధతి, రెండు సైమిల్టేనియస్గా ఒక చోట జరుగుతూ ఉండాలి, రెండింటి సర్జికల్ రోబోస్ బాగా వెల్ ట్రైన్డ్ సర్జికల్ రోబోస్ పనిచేస్తాయి. ఒక తల తీసి అక్కడి నుంచి పెట్టడం, తీసేటప్పుడు అన్ని చక్కగా చర్మము నుంచి కండరాలు, రక్తనాళాలు ఉంటాయి, కెరటిడ్ ఆర్టరీస్ అని లోపల వెరైటీ వర్టిబ్రల్ ఆర్టరీస్ అని లేకపోతే జూగులర్ వీన్స్ అని రక్తం సప్లై చేసేటువంటి చెడు రక్తం తీసుకెళ్ళేవి, మంచి రక్తం తీసుకెళ్ళి వీటన్నింటిని నెమ్మది నెమ్మదిగా విడదీసి ఈ ఎవరైతే బ్రెయిన్ డెడ్ వ్యక్తి తాలూకా రక్తనాళాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, అక్కడతో అయిపోతుందా?
అక్కడ పెట్టడం
కాదు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత కానీ కొన్నాళ్ళు టైం పడుతుంది కదా అతుక్కోవడానికి, మరి డ్యామేజ్ అయిపోతుందేమో, దానికి ఒక రకమైన ప్లాస్మా తయారు చేయాలట
మళ్ళీ.
ఆ ప్లాస్మా వాళ్ళది పేటెంటెడ్ ప్లాస్మా, అది దాన్ని ఇంజెక్ట్ చేయాలి రెండు బాడీస్ లోపలికి. అలా ఇంజెక్ట్ చేస్తే రక్తనాళాలు బ్లాక్ కాకుండా ఉంటాయి. ఆ తర్వాత ఈ రెండు తలక తల ఇటు నుంచి మొండెం తీసి అక్కడ మొండెం మీద పెడితే అతుక్కోవాలిగా. దానికోసం ఒక ఫెవికాల్ లాంటిది ఒక స్పెషల్ పాలీఎథిలిన్ గ్లైకాల్ నుంచి ఒక స్పెషల్ సొల్యూషన్, ఏది అడ్హెసివ్ స్టిక్కర్ లాంటిది అతుక్కుంటుంది. అతుకున్న తర్వాత మరి డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఏమిటి, రిజెక్షన్ అని ఒకటి ఉంటుంది శరీరంలో. ఇప్పుడు మనకు ట్రాన్స్ప్లాంట్స్ అని మూత్రపిండాలు మార్చారు, లివర్ మార్చారు, దానిలో ఇమ్యూనా ఇమ్యూనా సిస్టమ్ అని ఒకటి ఉంటుంది శరీరంలో, రోగ నిరోధక వ్యవస్థ. ఈ రోగ నిరోధక వ్యవస్థ వ్యక్తికి సహాయం చేయడానికి పోలీస్ మ్యాన్ లాంటిది. ఇప్పుడు కంచే చేను మేస్తే ఏమవుతుంది, కోవిడ్ టైంలో అదే జరిగింది.
అయిపోయింది.
ఇలాంటి అవయవ మార్పిడి, ఈ తల మార్పిడి జరిగినప్పుడు సిస్టము నెగిటివ్గా పనిచేసేటువంటి ప్రమాదం ఉంది.
ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది సపోర్ట్ చేయాలి.
దాన్ని రాకుండా ఉండడానికి ముందే ముందు జాగ్రత్తగా కొన్ని మందులు ఇవ్వాలి. ఫోన్ అంతా సెటిల్ అయింది, తర్వాత చర్మం కట్ చేసి పెట్టారు, ఫేస్ అంతా మారిపోయింది, మరి అక్కడ ముడతలు రాకూడదు. ఇంత చేసే దానిలో సరిగ్గా లేకపోతే ఎట్లాగండి?
ముఖ కవలికలు చక్కగా ఉండాలి, దానికోసం ఒక స్ప్రే ఉంటుందట. అంటే ఎంత పద్ధతి, ఎంత పద్ధతి. ఇదంతా జరిగిన తర్వాత ముందు ముఖ్యంగా ఏమిటంటే గాలి తీసుకోవాలి అవతల వ్యక్తి వెళ్ళేటప్పుడు ముందు రంధ్రం ఇక్కడ విండ్ పైప్లో ఒక రంధ్రం చేసి ట్రకాస్టమని, అంటే ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు కూడా గాలి ప్రా శ్వాస జరుగుతూ ఉండాలి, రక్త ప్రసరణ జరుగుతూ ఉండాలి.
సార్ అవును.
ఆ తర్వాత నాలుగు వారాలు అందరి ఎక్స్పర్ట్స్ అందరి పర్యవేక్షణలో అక్కడ ల్యాబ్లో ఉండాలి.
ఉండాలి.
ఇది నాకైతే అనిపిస్తుంది అది సాధ్యము అని. అయితే వాళ్ళు ఇప్పుడేదో రేపు పొద్దున్నే రేపడు ముందు ఎలాంటి మాస్క్ లాగా ఆయనకి నా ప్రకారం ఒక పెద్ద కాంపిటీటర్ అయితే వచ్చాడు. మామూలుగా ఏంటంటే ఒక సైన్స్ మేధావి, ఒక ఎక్సెంట్రిక్ అని అంటాం ఎలాన్ మస్క్. ఆయనకి ఇప్పుడు కాంపిటీటర్గా ఈ వ్యక్తి అవతరించాడా? ఆయన పేరు హష్మి అల్ హెల్ గాలి. ఎక్కడో ఏమన్లో వాళ్ళ నాన్న రైతు అట్టండి అక్కడ. ఎలా మారిపోయింది చూడండి జీవితం.
అంతే కదా సార్.
అంటే ఆ చెప్పగలగడం, ఆయన ఒక సోషల్ గొప్ప communicator, science communicator, molecular scientist, neurosurgeon కాదు ఆయన. కానీ ఈ బ్రెయిన్ బ్రిడ్జ్ స్టార్టప్ కోసం ఆయన ముఖ్యంగా ఉండేటువంటి అతని పేరే ప్రస్తుతానికి తెరపైకి వచ్చింది. మిగతా వివరాలు ఎవరు neurosurgeon టీంలో ఉన్నారని మాకు చాలా వివరాలు తెలియాల్సింది. ఒక సంతోషం ఏంటంటే వాళ్ళు ఏదో చెప్పేది రేపొద్దున అయిపోతుందని చెప్పలేదు. దీనికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం ఏంటంటే ముందు కేసులు ట్రై చేసినప్పుడు ఏదో తప్పు అయింది అనుకోండి, ఆ తప్పు మళ్ళీ చేయకూడదు.
ఓకే.
చూసారా, మానవులు ఇంతకుముందు మేము మళ్ళీ మిస్టేక్ చేయకూడదు అనుకునేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మెమరీ అంత బాగుంటుంది. అలాంటివన్నీ సర్దుకొని అల్టిమేట్గా పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల తర్వాత రాబోయే నికరమైన ప్రోడక్ట్ ఏదైతే ఉందో చాలా గొప్పగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మానవాళి కోసం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ న్యూరోడెజెనరేటివ్ డిజీజ్కి ఏ మందులు ఇచ్చినా పూర్తిగా క్యూర్ అంటూ ఇంతవరకు లేదే. ఎన్నో ట్యూమర్లు వచ్చేటట్టయితే అసలు ఏం చేతుల హ్యాండ్సప్ పరిస్థితి, ఎన్ని కీమోథెరపీ ఇచ్చినా కూడా ఉపయోగం లేదు, రోబోస్ ద్వారా ఇది జరగబోతుంది అని ఒకప్పుడు ఇంతకుముందు వీడియో చేశాం, రాయ్ కుర్వేల్ అని, అంటే రెండు వేల ముప్పై ముప్పై నాలుగు కల్లా మనిషికి మరణం లేదా అని.
అవును సార్.
మరి అప్పుడు అనుకున్నాం ఎలాగ ఇదేదో వీరబ్రహ్మం గారి వాక్యాలు నేను చెప్పాను, పుట్టిన ప్రతి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు పుట్టిన ప్రతి జీవి గిట్టాలి అని.
<chuckles> మరణం తప్ప.
మరి అలాంటిది ఇప్పుడు సైన్స్ అన్న దానికి అతీతంగా మారబోతుందా అంటే ఇలాంటి విషయాలను చూస్తూ ఉంటే ఒక్క సంవత్సరం నాలుగు నెలల మధ్య విరామంతో ఎన్ని గొప్ప పరిశోధనలండి.
సార్, ఇలాంటివి చూసినప్పుడు ఒక న్యూరో సర్జన్గా మీకు ఏమనిపిస్తుంది సార్?
అంటే చాలా మంచి జరగబోతుంది మనిషికి, మానవాళికి, మెదడుకు సంబంధించి రక్తనాళాలు లేకపోతే వెన్నుపాము యాక్సిడెంట్ అయిపోయిందండి ప్రమాదవశాత్తు, తన తప్పిదమవ్వచ్చు లేకపోయినా కూడా కాలు చేతులు అచేతనం అయిపోయి అసలు వ్యక్తి జీవితాంతం అలాగే ఉండాల్సినటువంటి ఒక ముప్పై సంవత్సరాల యంగ్ ఫెలో ఫ్యామిలీ, అందరి ఫ్యామిలీ అంతా వాళ్ళ మీద డిపెండెన్స్, రోడ్లు ఇప్పుడు four four lanes six lanes roads వచ్చాయి, ప్రమాదాలు ఎక్కువైనాయి.
అవును సార్.
అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళకు ఉపయోగం.
హ్మ్.
అయితే దీనిలో కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. ముందు ముందు ఎంత ఖర్చుతో కూడుకున్నది, ఎంతమంది దానిని చేయించుకోగలరు, అయితే దానికి సరిపోయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. సరే, ఇందులో కాంప్లికేషన్స్ ఏమైనా మేజర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉండొచ్చా సార్?
అంటే ఇంకా పేషెంట్ మీద అంటూ చేయలేదు కాబట్టి రిజెక్షన్ మెయిన్గా ఉంటుంది.
కాబట్టి హ్మ్.
చేసేటప్పుడు ఏమైనా బ్లీడింగ్ ఏమైనా అయిందా, ఉన్నాయి ప్రాబ్లమ్స్.
హ్మ్.
కాంప్లికేషన్ గురించి వాళ్ళు ఇంకా పేషెంట్ మీద చేయలేదు.
పేషెంట్ టు పేషెంట్ మళ్ళీ మారుతుంది కదా సార్.
ఇది ఒక థియరిటికల్ ప్రపోజిషన్.
ఒకవేళ అది సక్సెస్ అయితే థియరిటికల్
ప్రస్తుతానికి ఇది ఒక వ్యక్తి మీద చేసినటువంటి విషయం కాదండి, ఒక ప్రయోగాత్మకం.
ఇక్కడ చేసిన ప్రయోగం రేపు ఫ్యూచర్లో మనిషి మీద సక్సెస్ అవుతుందా అంటే నిజంగా అవుతుందా సార్?
అంటే చేసే పద్ధతిని బట్టి నాకైతే అనిపిస్తుంది చాలా పాజిటివ్.
హ్మ్.
మామూలుగానే నేను ఆశావాహి, అంటే ఏది కూడా క్లోజ్ చేసుకుంటే సైన్స్ ఇంత ప్రగతి, ఇన్ని మందులు వస్తాయి అనుకున్నా.
హ్మ్.
ఇప్పుడు కోవిడ్ వచ్చిందండి.
అవును సార్.
కోవిడ్ వచ్చినప్పుడు అసలు ఇంకా మరి సెకండ్ వేవ్ తర్వాత ప్రపంచం అంతా అంతరించిపోతుంది, మనిషి ఎవరు ఉండరు అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
మరి ఏమైంది? అదే కాకుండా మీరు అప్పుడు ఇంక చిన్నవాళ్ళే ఉంటారు, స్టార్ ట్రెక్ అని ఒక సీరియల్ వచ్చేది, మేము చిన్నప్పుడే వచ్చింది.
హ్మ్. అయితే మేము పుట్టి కూడా ఉండుండం సార్.
అప్పుడు ఆ స్టార్ ట్రెక్ సీరియల్లో అది ఎలాగా విజన్ చూడండి, ఒక స్పేస్ స్టేషన్ చంద్రుని మీద ఉంటుందని, అక్కడికి వెళ్ళి మనుషులు కొన్నాళ్ళు నివసించి అక్కడ వాకింగ్ చేస్తారని అందులో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు సాధ్యమైంది కదండి.
అయ్యింది సార్.
అలాగే ఎన్నో జరుగుతున్నాయి సంఘటనలు. సో సైన్స్కి ఇప్పుడు ఒక లిమిట్ లేదు, ఇంకా అసలు హద్దులు లేవు, ఎల్లలు లేవు.
హ్మ్. హ్మ్.
అది ఎంత అందులో ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి గొప్ప సాధనాలు ఉపయోగంలోకి వచ్చి మిస్టేక్లు అనేది రిపీటెడ్గా చేయడానికి ఆస్కారం లేదు.
హ్మ్.
ఎందుకంటే మెషిన్ సరిదిద్దేస్తుంది, అబ్బాయి నువ్వు అది తప్పు చేసా మళ్ళీ చేయొద్దు ఆ స్టెప్కి వెళ్ళగానా.
ఓకే.
అసలు మీరు ఆ వీడియో ఎవరన్నా చూసినట్టయితే ఆ పద్ధతి, ఆ సిస్టము, ఆ స్టెప్ బై స్టెప్ ఎక్కడ కూడా తొందరపాటు లేకుండా ప్రతి దానికి ఒక ఒక ఆలోచన, సొల్యూషన్, దానికి అతుక్కోవడానికి ఒక అడేసివ్, లేకపోతే తర్వాత స్ప్రే లేకపోతే మళ్ళీ ఇబ్బంది ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనుకోండి, ముక్క కవలక లేకపోతే స్ప్రే ఉంటుందట, ఏదో స్కిన్ పెట్టిన తర్వాత అంటే వాడు నార్మల్గా ఉండాలి.
హ్మ్. స్కిన్ పెట్టిన తర్వాత. హ్మ్.
అంత ప్రతి మెటిక్యులస్గా వెంట్రుక వాసి డీటెయిల్స్ వాళ్ళు చేసిన అటెన్షన్ నేను అనుకోవడం వాళ్ళు సక్సెస్ అవుతారు. అయితే మనం ఇప్పుడే తొందరపడడానికి అవకాశం లేదు. ముందు ముందు అయితే ఇంకా ఇంక ఇలాంటివి వస్తాయని మానవాళికి చాలా మంచి జరుగుతుందని నా ఆలోచన.
నిజంగా ఇలాంటివి సక్సెస్ అవ్వాలి. ఏఐ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా అంటే ట్రీట్మెంట్ లేక మరణించే శాతం పూర్తిగా పోవాలి.
ఏ ఆల్రెడీ కొన్ని రంగాల్లో మనం వచ్చింది, పర్టికులర్గా స్ట్రోక్ అని వచ్చేది.
సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతుంది సార్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో చిన్న పా దూర ప్రాంతం అనుకోండి, ఎక్కడో గుంటూరు దగ్గర, లేకపోతే ఎక్కడో తెలంగాణలో మహబూబాబాద్ దగ్గర చిన్న పల్లెటూరు, స్ట్రోక్ వచ్చింది.
హ్మ్.
వ్యక్తులు హైదరాబాద్ వచ్చేసరికి ఆరు గంటలు పది గంటలు అయిపోయేసరికి పుణ్యకాలం కాస్త అయిపోతుందని మేము చెప్పేవాళ్ళం కాలం.
హ్మ్.
ఇప్పుడు అక్కడ జరిగిన తర్వాత సిటీ స్కాను ఎంఆర్ఐ లోడ్ చేసి ఇక్కడ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సౌకర్యం ఉండేటువంటి స్ట్రోక్ టీంకి ఇక్కడ నుంచి వాళ్ళకి మెసేజ్ అండి, మీరు ఈ మందు ఇవ్వండి సరిపోతుంది, హైదరాబాద్ వరకు రాక్కర్లేదు.
హ్మ్. ఓకే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎక్కడెక్కడ ఉన్నాయి ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు యాంజియోగ్రామ్ చేయాలి, లేకపోతే డిఎస్ఎం ఉండాలి, ఎక్కడ ఉంది, ఏమిటి, ఎంత దూరంలో ఉంది, ఏ దిశలో వెళ్తే చూడండి మారిపోయింది.
హ్మ్. ఎంత దూరం మారిందో.
అందువల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకా ఔన్నత్యం, ఉపయోగం మెడికల్ ఫీల్డ్లో కూడా చాలా చాలా రాబోతుంది.
ఇంకా ఫ్యూచర్లో ఇంకా బోల్డన్ని మెరాకిల్స్ చేయాలి. ట్రీట్మెంట్ లేక చనిపి చనిపోయే పేషెంట్స్ అసలు ఉండకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుందాం సార్. Thank
తప్పకుండా అందరం కోరుకోవాలి. ఈ ఈ వీడియో ఈ సమాచారం విన్న తర్వాత చాలా స్ఫూర్తిదాయకంగా అనిపించింది.
sir. సార్ నాకు మీరు మాట్లాడుతున్నప్పుడే ఆనందం కనిపిస్తుంది సార్. నిజంగా అది సక్సెస్ అవ్వాలి అని మీరు ఎంత కోరుకుంటున్నారో మీరు మాట్లాడుతున్నప్పుడే తెలుస్తోంది సార్.
అంటే ఎందుకు ఎన్నోసార్లు బ్రెయిన్లో క్యాన్సర్ ఆపరేట్ చేసి ఆపరేషన్ చేశామండి ఆరు నెలల్లోనో లేకపోతే సంవత్సరంలోనో అని చెప్పడం ఎంత విచారకరమైన విషాదకరమైన విషయం. అంటే ఒక చెట్టును నిలువునా కట్ చేసినట్టే కదా.
అంతే కదా సార్.
దానికి బదులుగా ఇప్పుడు ఇదేగానే ఉంటే అది ఎంతమంది ఎంతమంది ఎన్ని చోట్ల ఇది చేయగలరు. ఇంకా చాలా చాలా వివరాలు కావాలి మనకి.
కావాలి sir.
కానీ అది ఒక ఇన్ ప్రిన్సిపల్ ఒక నమూనా మాత్రం చాలా గొప్పగా కాబోతుందని.
Okay, thanks for your valuable time sir. నమస్కారం సార్.
నమస్కారం.